Welcome to Padmaja Reddy kitchen. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ అరటికాయ మసాలా కర్రీ అండి. తయారు చేసే విధానం చూపిస్తాను రండి. అరటికాయని కూరటికాయని ముందుగా మనం తొక్కదీసి ఈ విధంగా ముక్కలు చేసి పెట్టుకోవాలండి. తర్వాత అందులో సాల్టు సాల్ట్ వేసుకున్న తర్వాత పసుపు వేసుకొని తగినన్ని నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఇందులోనే మనం స్టవ్ మీద పెట్టి ఇవి ఉడకబెట్టుకోవాలండి ముక్కల్ని. చూడండి, ముక్కలు ఉడికాయి. ఇప్పుడు దీన్ని దించి పక్కన వడపోసి పెట్టుకుంటామండి. ఇప్పుడు స్టవ్ పైన పాన్ పెట్టి ఒక రెండు స్పూన్లు ఆయిల్ వచ్చేటట్టు పోసుకుందాము. ఈ ఆయిల్ని బాగా కాగనిచ్చి, అదే ఆయిల్ వేడెక్కిన తర్వాత పట్ట మొగ్గ, చెక్క మొగ్గ ఇందులో వేసేసేయాల. వేసుకున్న తర్వాత రెండు పచ్చిమిరపకాయలు ఇట్ట పొడవుగా చీల్చుకొని ఆయిల్లోని వేయాల. ఒక మీడియం ఉల్లిపాయ ఉల్లిగడ్డను తీసుకొని ఈ రకంగా మనం పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలా. ఇందులో ఒక రెమ్మ కరివేపాకు, మొత్తం కొంచెం ఉల్లిపాయలు మెత్తబడేలాగా వేయించుకోవాలండి. చూడండి, ఉల్లిపాయలు మెత్తబడ్డాయి. ఇప్పుడు ఇందులో ఒక టమాటా ఒక టమాటాని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాము. ఇవి కూడా మెత్తబడేటట్టు మనం వేయించుకోవాలండి. చూడండి, ఇందులో పసుపు, కారం, కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఎందుకంటే ఇందాక కొద్దిగా సాల్ట్ వేసుకున్నాం కదా అరటికాయ ముక్కలు ఉడకబెట్టుకునేటప్పుడు, అందుకని దీంతో లైట్గా కొంచెం తగినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి మొత్తం కలిపేసుకోవాలండి. ఇందులో ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఉడకబెట్టు వడపోసి పెట్టుకున్నాం కదా ముక్కల్ని, అరటికాయ ముక్కల్ని, వాటిని ఇందులో వేసి కలుపుకోవాలండి. కొంచెం ఫ్రై అవ్వాలా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్టు తర్వాత దీంతోనే కొద్దిగా వాటర్ పోసుకోవాలా. అంటే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఉడకాలి కదా ఈ ముక్కలు, ఇదంతా కలవాలి కాబట్టి కొంచెం సేపు అలా ఉంచుదాము. ఇప్పుడు కొంచెం కొబ్బరి, పచ్చి కొబ్బరిని ఇలా మిక్సీకి బట్టి కొబ్బరి ముద్దండేది అది కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు దీంతో కూడా కొద్దిగా వాటర్, మళ్ళీ కూరకు సరిపడేంత వాటర్ పోసుకొని మళ్ళీ కలిపేసుకుందాము. ముందు అల్లం వెల్లుల్లి పేస్టు, తర్వాత కొబ్బరి, అంతా ఒక రెండు మూడు నిమిషాల తేడాలు వేసుకొని బాగా కలిపేసుకోవాలి కూరని. ఇలా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉంటే కింద మాడకుండా అడుగంటకుండా ఇట్లా వస్తుంది. చూడండి, ఇంకొంచెం దగ్గరగా రావాలి. కొద్దిగా ఫైనల్గా కొంచెం ఒక స్పూను నెయ్యి వేసామండి. ఈ మసాలా కూరలకు కానీ పప్పు కూరలకు కానీ ఒక స్పూను నెయ్యి వేసుకుంటే బాగుంటుందండి. చూడండి, బాగా దగ్గరగా కూర వచ్చేసింది. ఇప్పుడు చూడండి, బాగా దగ్గరగా గుత్తంగా వచ్చేసింది కూర. ఈ రకంగా ఇప్పుడు మనకి ఇట్లా వచ్చేసింది అనుకోండి, కూర రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.